నమస్తే అన్నలు తమ్ముళ్ళు అక్కలు చెల్లెళ్ళు అందరికీ నమస్తే నమస్తే అందరూ బాగుండాలా అందులో నేను ఉండాలా గలుపులున్న అన్నలు తమ్ముళ్ళు నేను ఎన్నడూ బాధపడని రోజే లేదు ఎన్నడూ బాధపడలేను ఈరోజు నేను ఎందుకు బాధపడుతున్నానంటే గలుపులున్నా అన్నలు తమ్ముళ్ళు ఎంతోమంది చనిపోతుండ్రు వారం రోజులు కూడా కాలేదు ఇద్దరు ఆటోడీ చచ్చిపోయిండ్రు సౌదిలా సారు ఎన్ఆర్ఐ పాలసీ అమలు చేయాలని కోరుకుంటున్నాము రేవంత్ రెడ్డి సారు ఆ దొర ఆ కేసీఆర్ సారు రెండు వేల పద్దెనిమిదిలో చెప్పిండు అమలు ఎత్త ఐదు వందల కోట్లతో అన్నాడు చేయలేడు సారు ఇవ్వన్న చేయూచర సారు రేవంత్ రెడ్డి సారు మాకు ఎన్ఆర్ఐ పాలసీ కావాలా అయితేనే పేద బిడ్డలకు ఈ ప పేద బిడ్డలకు తోడు నీడై ఉంటుందని ఎన్ఆర్ఐ పాలసీ అమలు చేస్తే మేము జర తోడు నీడగా ఉంటుంది అనుకుంటున్నావు రేవతి రెడ్డి సారు నేను ఎన్నడు ఎంజాయ్గా ఉన్నావని ఎందుకు బాధపడుతున్నానంటే నేను ఎంజాయ్ చేసాను ఎందుకు బాధపడుతున్నానంటే ఈ సౌదిలా ఈ సవిదిలా ఈ సవిదిలా ఇద్దరు వారం రోజులలో చనిపోయినారు సారు నీకు పదివేల నమస్కారం చెత్త ఎన్ఆర్ఐ పాలేసి చేస్తే వాళ్ళకు తోడు నీడగా ఉంటుందని అని అనుకుంటున్నాను సారు నేను ఎన్నడూ ఏడవలేను ఎవరి గురించి ఏడవలేను సారు ఎందుకంటే ఇంటికి వెళ్ళొచ్చి పదిహేను రోజులు కూడా కాలేదు ఆటో డక్క సరిపోయాడు సారు నేను నీవు ఈ ఎన్నరే పాలసీ అమలు చేత్తు నీకు పాదాలకు అందనం చేస్తా తండ్రి నువ్వు దేవుడు అనుకుంటా ఎందుకంటే కేసీఆర్ సార్ చెప్పిండు రెండు వేల పద్దెనిమిదిలా పద్దెనిమిదిలో చెప్పిండు కానీ చెయ్యలేడు నీకు ఎందుకు దుఃఖం వస్తుందంటే ఇక్కడ అందరము కాయా కష్టం చేసుకునే తనకి వచ్చినాం ఒకరికి ఒకరము రూపాయి ఆటన చేసి అలాని కాగిదలకు కప్తలకు చేసి కష్టపడి పంపిస్తున్నాము కానీ మీరు ఎన్నరై పాలేసి అమలు చేసి మాకు తోడు నీడగంటుంది మేము కూడా పన్ను కడుతున్నాం కదా సార్ బయట దేశాలు నా అన్నలు తమ్ముళ్ళము అక్కలు చెల్లినం మందరము పన్ను కడుతున్నాం కదా సారు మరి ఎందుకు పట్టించుకుంటలేరు ఇన్ని రోజుల ఆ సార్ అట్లా పట్టించుకోలేరు బడ్జెట్ కూడా పెట్టేసిరు సారు మాకోసము కొంత ఐదు వందల కోట్లతోటి బడ్జెట్ పెడతాను కేసీఆర్ సార్ చెప్పిన మీరు కూడా మాటిచ్చి తప్పకుండా సారు మొన్న ఎలక్షన్లలో కూడా అన్నారు సారు నువ్వు చేస్తావంటే నేనే వచ్చి స్వయంగా నీ కాళ్ళకు నీ పాదాపి వందనలు చేస్తావు సారు రేవంత్ సారు చెప్పు నేను ఎన్నడు నా కుటుంబం కోసం కూడా బాధపడలేను సారు ఎందుకంటే ఇక్కడ వచ్చి ఎనిమిది పదిహేను రోజులకే అటోటాగా చచ్చిపోయిందంటే ఎంత బాధాకరము అలా ఈ కుటుంబంలో భార్య పిల్లలు తల్లి తండ్రులు కొడుకులు బిడ్డలు ఎంత కనబేడు వాళ్ళ చెప్పు మీకు ఈ ఈడియన్ కూడా అందరికీ ముట్టేటట్టు చేరి అయ్యండి మీ అందరికీ దండ మీ అందరికీ దండ ఈ వీడియన్ అందరికీ చేరి అయ్యిండ్రి రేవంత్ రెడ్డి సారు ఈ రేవంత్ రెడ్డి సారు దాకా శరదు సారు నేను ఎప్పుడు ఏడవలేదు ఇన్ని పదిహేనుల కోలే ఈ గల్పులు ఉన్నా కానీ ఎందుకంటే అలా ఘోరం చూడలేక తట్టుకోలేక నాకు దుఃఖం వచ్చి సారు నీకు నేను వచ్చి నీకు పాలకు పాదాలకు పాల పూజ చేస్తా రేవంత్ రెడ్డి సారు జర మా కోసం అన్న గలుపులు ఉన్న అన్నల తమ్ముళ్ళ కోసము జర ఎన్ఆర్ఐ పాలేజ్ అమలు చేయండి సారు ఎందుకు నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలకు మీ పాద మీ వందనలు అందరు కూడి ఒక తేజ్ మీదకి వచ్చి ఎన్ఆర్ఐ పాలేజ్ అమలు చేయాలని కోరుకుంటున్నాను వాళ్ళకు ముట్టేదాకా ఈ వీడియో జేరి చేయాలని కోరుకుంటున్నాను అందరికీ అన్నలు తమ్ముళ్ళు మీ అందరికీ నమస్కారం